Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పవన్ ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? మీరందరూ నెల నెల సరుకులు కొనుక్కుంటారు కదండి, నేను కూడా కొనుక్కుంటాను కొన్ని సరుకులు. అవి నా సరుకులు అన్నమాట. అవన్నీ మీకు చూపిస్తాను. ఏంటి అనుకుంటున్నారా? మరి నెల మొత్తానికి నాకు కావాల్సిన న్యూట్రిషన్, మా ఫ్యామిలీకి కావాల్సిన న్యూట్రిషన్ నేను ఎలా తీసుకుంటాను, ఎన్నెన్ని తీసుకుంటానో మీకు చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఉన్నాయి చూడండి. మంత్ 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 స్టార్టింగ్లో పెట్టడానికి కూడా అవ్వట్లేదు, ఎందుకంటే ఇప్పుడు నేను, మా హస్బెండ్, మా మమ్మీకి కూడా ఇవ్వాలి. ఇవన్నీ చూడండి ఎన్ని బాక్సెస్ వచ్చాయో, ఫైవ్ బాక్సెస్ అనమాట. ఇప్పుడు మేము ఏమేమి వాడతాం మా ఫ్యామిలీ కోసం, అందులో మెయిన్ మెయిన్ మీకు చూపిస్తానండి. ఎందుకు చూపిద్దాం అనుకుంటున్నానంటే కొంచెం ఇంపార్టెంట్ అడుగుతున్నారు కదా అందరూ, బాగా వెయిట్ లాస్కి హెల్ప్ అయ్యాయి, కొంచెం ఇంపార్టెంట్ బాడీ క్లెన్స్ అయ్యాయి, ఇలాంటివి అడుగుతున్నారు కదా, వాటి గురించి చెప్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరని తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రెస్ట్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటున్నారు, కాల్ చేయండి. ఇప్పుడు దాకా మా దగ్గర thousand plus people weight loss అయ్యారండి, హ్యాపీగా హెల్తీగా ఉన్నారు. ఎంత అంటే పన్నెండు వందల మంది కస్టమర్ బేస్ అయితే ఉన్నారండి, హ్యాపీగా హెల్తీగా మంచిగా. మళ్ళీ మీరు అందరూ అడుగుతారు కదా, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా మేడం, మళ్ళీ వెయిట్ తగ్గుతా పెరుగుతారా మేడం, ఇలా ఏం ఉండదండి. వీళ్ళందరూ కూడా మా ఇంటి పక్క వాళ్ళు అలా కాదండి. ఇప్పుడు మీరు ఎలా యూట్యూబ్ చూస్తున్నారు అలా చూసి నాకు కాల్ చేసి తీసుకున్న వాళ్ళే. మళ్ళీ చాలామంది కోచెస్ కూడా ఉన్నారండి. ఎందుకు అంటే మీరు ఎక్కడ ఉన్నారు కానీ మీరు చాలా బాగా చెప్తున్నారు, మీ దగ్గర జాయిన్ అవ్వాలని ఉంది కానీ మీ పక్కన లేవని జాయిన్ అవ్వట్లేదు అని అంటున్నారండి. అలా ఏం లేదు, నా దగ్గర ఉన్న కోచెస్ అందరూ ఇప్పుడు టీం అందరూ వేరే చోట ఉండి పని చేసుకుంటున్న వాళ్ళే. నేను వేరే చోట, వాళ్ళు వేరే చోట. మా ఇప్పుడు నేనే ఉన్నాను, నేను ఇంత బాగా చేస్తున్నాను కదా, మీ అందరికీ తెలుసు కదా, ఎంతో కొంత, మరీ బాగా కాదు ఎంతో కొంత చేస్తున్నాను కదా. మా కోచ్ వేరే చోట ఉంటారు, నేను వేరే చోట ఉంటాను, అయినా నేర్చుకుని చేస్తున్నాను కదా. అలాగేనండి, ఇబ్బంది ఏం లేదు. మీరు ఎక్కడున్నా జూమ్ కాల్స్ ఉంటాయి అన్నమాట. మీరు కస్టమర్స్ అయినా, మీరు కోచ్ అవుదాం అనుకున్నా జూమ్ కాల్స్ ఉంటాయి, ప్రతి దానికి ఇబ్బంది ఏం లేదు. ఈ నెల అయితే ప్రాక్టికల్గా గురువారం, రేపు గురువారం ఇరవై ఆరో తారీఖు మాకు విజయవాడలో బౌన్స్ బ్యాక్ అకాడమీ ఉందండి. మీరు కోచ్ అవ్వాలి అనుకుంటే ఆ ఈవెంట్కి రావచ్చు. విజయవాడ దగ్గరలో ఉండేవాళ్ళు ఈ వీడియో చూస్తున్నారు, మంచి అవకాశం అండి, పోతే రాదు. మన భవిష్యత్తు గురించి ఎప్పుడైనా మనమే నిర్ణయాలు తీసుకోవాలి. మీరు రావాలి, నన్ను కలవాలి అనుకుంటే రేపు గురువారం కలవచ్చండి. రేపు గురువారం మొత్తం నేను విజయవాడలోనే ఉంటాను. ప్రతి నెలలో నాలుగు గురువారాలు ఉంటాయి, నాలుగు గురువారాలు నేను విజయవాడలోనే ఉంటాను. కానీ రేపు గురువారం బిగ్గెస్ట్ ఈవెంట్ అయితే జరుగుతుంది మాది, బౌన్స్ బ్యాక్ అకాడమీ. దాంట్లో కలవాలంటే మీరు కలవచ్చండి నన్ను. ఇప్పుడు నేను అసలు ఏం అంటే డై నెల మొత్తానికి నేను ఏమి సప్లిమెంట్స్ తీసుకుంటాను, ఏం షేక్స్ తీసుకుంటాను, ఎలా తీసుకుంటాను అనేది మీకు చూపిస్తాను నీట్గా చూడండి. మీకు ఏమైనా అవసరమైతే యూస్ చేసుకోండి, మీరు పెట్టుకునే దాంట్లో అవి లేకపోతే యాడ్ చేసుకోండి, ఓకేనా. మీకు కూడా ఈ న్యూట్రిషన్ కావాలి, హోమ్ డెలివరీ కావాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, ఓకేనా. ఐడి ఉంటుంది, కంపెనీ నుంచి ఐడి ఇస్తాము, మీకు హోమ్ డెలివరీ అవుతాయి. వచ్చాక ఎలా వాడాలి ఏంటి నేను చెప్తాను, ఇబ్బంది ఏం లేదు. డైలీ వర్కౌట్స్ ఉంటాయి, జూమ్ కాల్స్ ఉంటాయి. అంటే వర్కౌట్స్లో Morning six to seven workouts జూమ్లోనే ఉంటాయి. ఎయిట్ టు నైన్ టాపిక్ ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ ఒక డౌట్ సెషన్ ఉంటుంది. త్రీ కాల్స్ మేము ఫ్రీగానే ఇస్తాం. మళ్ళీ జూము కొంతమంది జూముకి కూడా డబ్బులు తీసుకుంటున్నారు, కొంతమంది ఐడికి కూడా డబ్బులు తీసుకుంటున్నారు. మా దగ్గర అది ఏమీ లేదండి. మేము ఐడికి డబ్బులు తీసుకోము, జూమ్కి డబ్బులు తీసుకోము. ముందే చెప్తున్నా, మీరు కొనుక్కునే ప్రోడక్ట్కి మాత్రమే మీరు మనీ పే చేస్తారు అంతే. మాకు ఎటువంటి మనీ పే చేయక్కర్లేదు, సర్వీస్ ఛార్జెస్ కూడా ఉండవు అనమాట. కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా చూద్దామా? ఇంట్రెస్టింగ్ ఉన్నారు కదా మీరు కూడా చూడటానికి. చూపిస్తాను చూపిస్తాను కెమెరా అటు తిప్పి చూపిస్తాను కదండి. సప్లిమెంట్స్ ఏమేమి వాడతానో చూపిస్తాను. సింప్లీ ప్రోబయోటిక్ అండి, నా ఫేవరెట్ ప్రోడక్ట్ అనమాట. Simply probiotic yellow juice, yellow juice compulsory తీసుకుంటానండి. త్రీ బాటిల్స్ దాకా ఉన్నాయి, ఎందుకంటే ముగ్గురు కదా అని చెప్పాను కదా, మూడు బాటిల్స్ అనమాట. అన్ని త్రీ త్రీ స్ట్రేట్స్ ఉంటాయి. సింప్లీ ప్రోబయోటిక్ అయితే మేము ఇంకా ఎక్కువే వాడతామండి, అందుకని ఇంకా ఎక్కువే ఉన్నాయి అన్నమాట. ఇది హెర్బల్ లైఫ్ లైన్ అండి, ఇది కూడా నేను కంపల్సరీ వాడతాను. కొంచెం పెద్ద వయసు వాళ్ళు కూడా వాడాలి కాబట్టి మా మమ్మీకి కూడా ఇస్తానన్నమాట. తర్వాత సెల్యులాస్, సెల్యులాస్ మీరు వెయిట్లా అంటే వెయిట్ తగ్గిపోయాక కూడా వేసుకోవాలా? వేసుకోవాలి. బాడీలో మీకు ఎక్స్ట్రా ఫ్యాట్ పేరుకోకుండా ఉండాలి అంటే సెల్యులాస్ కంపల్సరీ వేసుకోవాలి. ఇవి కూడా ఒక త్రీ బాటిల్స్ దాకా ఉన్నాయన్నమాట. ఇలా రకరకాలండి అన్నీ అన్ని three bottles three bottles. Simply probiotic కూడా త్రీ, ఎల్లో జ్యూస్ మీకు తెలుసు కదా, ఇది కూడా త్రీ అనమాట. ఇవి హెర్బల్ లైఫ్ లైన్ కూడా త్రీ ఉన్నాయి. ఇంకా మీకు చూపిస్తాను ఆగండి, ఇంకా పక్క బాక్సెస్ అన్నీ చూపిస్తాను. ఇందులో వచ్చేసి మల్టీ విటమిన్స్ అండి. మల్టీ విటమిన్స్, ఎఫ్రెష్లు, జాయింట్ సపోర్ట్ ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. ఎల్లో ప్లస్, ఇదిగోండి మల్టీ విటమిన్. మల్టీ విటమిన్ కూడా కంపల్సరీ అనేది మనం వేసుకోవాలండి. అప్పుడే మనకి ఎటువంటి డెఫిషియన్సీ లేకుండా ఉంటుంది. మీరు వెయిట్ లాస్లో చాలామంది సెల్యులాస్ వాడతారు, మల్టీవిటమిన్ వాడరు. అలా అలా చేయొద్దండి, మల్టీవిటమిన్ వాడాలి కంపల్సరీ. ఎందుకంటే మనకి ఎటువంటి డెఫిషియన్సీ లేకుండా, హెయిర్ ఫాల్ అవ్వకుండా, చాలా ఇబ్బంది పడకుండా ఉంటాం. ఎఫ్రెష్ అయితే మీకు తెలుసు కదా, ఆల్ టైమ్ ఫేవరెట్. ఇంకా మాకైతే తెలిసిన వాళ్ళందరూ ఎఫ్రెష్ అడుగుతూ ఉంటారు, అందుకని కొంచెం ఎక్కువే తెప్పిస్తారనమాట ఎఫ్రెష్లు. ఇంటి దగ్గర ఇంటి పక్క వాళ్ళు చుట్టాలు అందరూ అడుగుతూనే ఉంటారు, అందుకని కొంచెం ఎఫ్రెష్ ఎక్కువే ఉంటుంది. మాకే పడుతుంది ఒక ఎయిట్ బాటిల్స్ దాకా. కొన్ని ఏమన్నా ఉంటే వాళ్ళకి వాళ్ళకి ఇస్తూ ఉంటాను అనమాట. ఇలా ఎఫ్రెష్లు సప్లిమెంట్స్ కంపల్సరీ వాడతామండి మేమందరం. తర్వాత వచ్చేసి షేక్స్ అండి, మీకు తెలుసు కదా షేక్స్ అందరం వాడతాము. ఫార్ములా వన్స్, ప్రోటీన్స్, తర్వాత వచ్చి షేక్ మేటు కంపల్సరీ పెట్టుకుంటాను అనమాట. ఇవి ఒక టూ బాక్సెస్ దాకా ఉన్నాయి ముగ్గురికి కలిపేసి, ఎందుకంటే ఏ నెల ఆ నెల పెట్టుకుంటానండి నేను, అందుకని చెప్పేసి ఒక త్రీ బా టూ బాటిల్ టూ బాక్సెస్ అయితే ఇది తెప్పించాను. తర్వాత వచ్చేసి ఇంకా మెయిన్ మెయిన్ అండి, ఇది మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకా మీకు active fibre complex, my favourite product, weight లాస్కి బాగా హెల్ప్ అయ్యే ప్రొడక్ట్ అండి. ఇక్కడ చూసారా ఒక నైన్ బాటిల్స్ ఉన్నాయి. నైన్ బాటిల్స్ ఎందుకు మేడం అని అంటారా? మరి ఒక్కొక్క పర్సన్కి త్రీ బాటిల్స్ యాక్టివ్ ఫైబర్ అయితే పడుతుందండి. నేను చెప్పే లెక్క ప్రకారం మీరు తీసుకోవాలి అంటే ఒక త్రీ బాటిల్స్ అయితే యాక్టివ్ ఫైబర్ పడుతుంది. ఒక త్రీ బాటిల్స్ వాడితేనే మీకు చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. చాలా మంది నా దగ్గరకు వచ్చే వాళ్ళు నూట ముప్పై కేజీలు ఉన్నాం, నూట ఇరవై కేజీలు ఉన్నాం, వంద కేజీలు ఉన్నాం, తొంభై కేజీలు ఉన్నాం అంటారు. ప్రోగ్రామ్ మాత్రం అరవై కేజీలు ఉన్న వాళ్ళకి తీసుకున్నట్టు తీసుకుంటారు. అలా తీసుకోవటం వల్ల రిజల్ట్ ఏమీ ఉండదండి. Active fibre complex three bottles ఎందుకు తీసుకోవాలి అంటే మీరు డైలీ ఒక ఫైవ్ స్పూన్స్ అనేది తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటే ఉదయం ఎఫ్రెష్లో తాగాలి, ఉదయం షేక్లో తాగాలి, తర్వాత మధ్యాహ్నం మిడిల్లో మీరు జెడ్ డ్రింక్ చేసుకొని తాగొచ్చు, లేదు ఎఫ్రెష్లో వాటర్లో దేంట్లో అయినా తాగొచ్చు. మళ్ళీ ఈవినింగ్ ఎఫ్రెష్లో తాగాలి, మళ్ళీ ఈవినింగ్ షేక్లో తాగాలి. ఇలా రోజుకి ఐదు స్పూన్లు మీరు వాడితే మీకు త్రీ బాటిల్స్ కంపల్సరీ పడతాయండి. అందుకని నేను చూడండి ఇక్కడ నైన్ బాటిల్స్ అయితే తీసుకున్నాను కదా. మీరు కూడా వెయిట్ లాస్ జర్నీలో ఉంటే సరే మీరు త్రీ తీసుకోకపోయినా కనీసం టూ బాటిల్స్ అయినా ట్రై చేయండి, లేదు అసలు వన్ బాటిల్ అయినా ట్రై చేయండి. అప్పుడే మీకు అర్థమవుతుంది దీని రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది. బాత్రూమ్ కూడా చాలా ఫ్రీగా అవుతుందండి. మనం అంత ఫైబర్ తీసుకోలేమన్నమాట. ఇది ఒక్క స్పూన్ ఫైబర్ తీసుకుంటే అర కేజీ కర్రీలో ఉన్నంత ఫైబర్ మీకు వస్తుందండి. చాలా చాలా యూజ్ అవుతుంది. కాబట్టి యాక్టివ్ ఫైబర్ అస్సలు మిస్ చేయొద్దు. వాటర్లో కలుపుకొని తాగొచ్చు, ఎఫ్రెష్లో కలుపుకొని తాగొచ్చు, షేక్లో కలుపుకొని తాగొచ్చు, కర్రీస్లో వేసుకోవచ్చు. చాలామంది అడుగుతున్నారు వేడి వేడి వేటిలో వేసుకోవాలా చల్లనీటిలో వే దేంట్లో అయినా వేసుకోవచ్చు. వేడి వాటర్లో అయినా వేసుకోవచ్చు, చన్నీళ్ళలో అయినా వేసుకోవచ్చు, కర్రీస్లో అయినా వేసుకోవచ్చు, చపాతీ పిండిలో వేసుకోవచ్చు, దేంట్లో అయినా యాక్టివ్ ఫైబర్ అనేది కలుపుకోవచ్చు. మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఇది మెయిన్. నేను ఈ బాటిల్స్ అయితే కంపల్సరీ నేను త్రీ వాడతాను నెలకి, అందుకని నైన్ బాటిల్స్ అయితే ఇక్కడ తీసుకున్నాను అనమాట. చూసారా మరి ఎలా అనిపించింది మా సరుకులు మీకు నెల మొత్తానికి సరిపడా? ఇలా మా ఫ్యామిలీ మొత్తం వాడతామండి. హ్యాపీగా హెల్తీగా ఉంటాము. హాస్పిటల్స్కి డబ్బులు పెట్టే బదులు, హాస్పిటల్స్లో లక్షలు లక్షలు పోసే బదులు ఇలా కొంచెం హ్యాపీగా హెల్తీగా ఇలా అయితే వాడుకోవాలని మేము ఫిక్స్ అయ్యామండి. అందుకని మేము ఇలాగే వాడుకుంటాము. అంటే అంటే మీరు ఏదైనా అనుకోవచ్చు అండి, కొంతమంది ఇంకా నెగిటివ్ తీసుకునే వాళ్ళని మనం ఏం చేయలేం. కానీ నేనైతే ఎప్పుడు హెల్తీగా ఉండాలి, మంచిగా ఉండాలి అని కోరుకుంటాను. నేను ఆరోగ్యంగా ఉండాలి, నా చుట్టూ ఉండే వాళ్ళు అందరూ బాగుండాలని కోరుకుంటానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా. కాబట్టి మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి, మంచిగా హెల్తీగా ఉండాలి, హెల్తీ లైఫ్ స్టైల్లో ఉండాలి, మంచిగా ఉండాలి అనుకుంటే కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబర్ అంటే దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. మీకు న్యూట్రిషన్ ఇస్తాను, వచ్చాక ఎలా వాడాలో చెప్తాను. సేమ్ టైం మీకు ఐడి కావాలి, కంపెనీలో ఐడి ఇస్తాను. సేమ్ టైము మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుందాం అనుకుంటున్నారు, హెర్బల్ లైఫ్ చేద్దాం అనుకుంటున్నారు, కోచ్ ఆపర్చునిటీ తీసుకుందాం అనుకుంటున్నారు, ఆల్వేస్ welcome అండి. మా హెల్దీ కమ్యూనిటీ ఆల్వేస్ welcome. ఒక ఫ్యామిలీ మీకు ఇక్కడ ఒక సెకండ్ ఫ్యామిలీ అయితే దొరుకుతుందని నేను భరోసా ఇస్తున్నానండి. ఖచ్చితంగా మీకు ఒక ఇక్కడ ఒక సెకండ్ ఫ్యామిలీ అయితే ఖచ్చితంగా దొరికిద్దండి. కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఇంక ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. మీకైతే కొంచెం ఇన్ఫర్మేటివ్గానే అనిపించింది అనుకుంటున్నాను ఈ వీడియో. మరీ నచ్చితే, మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. చాలామంది వీడియోస్ని అడుగుతున్నారనమాట, అక్క మాకు తెలిసిన వాళ్ళకి చెప్పొచ్చా, నువ్వు చాలా బాగా చెప్తున్నావు అని అడుగుతున్నారు. చెప్పండి, ఇబ్బంది ఏమీ లేదు, మీకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పండి. మీ నా వీడియోస్ని మీరు స్టేటస్లో పెట్టుకుంటే వాళ్ళు చూస్తారు, పెట్టుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి చెప్పండి, ఎందుకంటే ఒక మంచి విషయం మనకి తెలిస్తే మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మనం చెప్తామా లేదా?
ఇది ఒక మంచి విషయం. మీరు చెప్పండి, ఎందుకు ఇప్పుడు ఒక కేజీ ఉల్లిపాయలు ఉన్నాయండి, అక్కడ ఐదు రూపాయలకి కాదు అంటే పది రూపాయలు అయ్యే ఉల్లిపాయలు మనకు ఐదు రూపాయలకి దొరుకుతున్నాయి అనుకోండి. మీరు వెళ్ళి వెంటనే ఎవరికి చెప్తారు? మీకు తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేసి అక్కడ ఐ పది రూపాయలు కాదు అక్కడ ఐదు రూపాయలకి ఉల్లిపాయలు దొరుకుతున్నాయి, వెళ్ళి తెచ్చుకోపో వెళ్ళి తెచ్చుకోపో అని చెప్తారా లేదా? మరి ఇది మంచి విషయమే కదా, నేను మంచిగానే గైడ్ చేస్తాను కదా, నా గురించి ఎందుకు చెప్పకూడదు? చెప్పాలి కదా, చెప్పండి, ఓకేనా? ఇబ్బంది ఏమీ లేదు, నేనేమీ అనుకోను. మీరు నా స్టేటస్లో పెట్టుకున్నా ఏమీ అనుకోను, నేను మీ అందరి ఇంట్లో అమ్మాయిలాగా అనమాట, ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతే, బాయ్ బాయ్. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. మర్చిపోకండి, మీరు ఒకవేళ కోచ్ అవుదాం అనుకుంటే రేపు గురువారం బౌన్స్ బ్యాక్ అకాడమీ ఉంది, అక్కడ కలుద్దాం. మీరు కస్టమర్స్ అయితే మంచిగా వెయిట్ లాస్ అవ్వాలంటే కాల్ చేయండి, ప్రొడక్ట్ మీకు హోమ్ డెలివరీ అవుతుంది, మీకు ఐడి కూడా దొరుకుతుంది, మంచిగా నా గైడెన్స్ కూడా దొరుకుతుంది, zoom calls కూడా దొరుకుతాయి, ఓకేనా? Bye bye.